Save Constitution! Save democracy! Save Constitution! Save democracy!
ఈరోజు వాస్తవానికి అంతర్జాతీయంగా International Day of Human Fraternity అని పాటిస్తారు. మన భారతదేశంలో కూడా రాజ్యాంగ విలువలు, మత సామరస్యాన్ని కాపాడడానికి, మత సామరస్యాన్ని, రాజ్యాంగ విలువలని పరిరక్షించుకోవడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మా ఉద్దేశంలో దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలు భారతదేశం గురించి దేని గురించి గర్వపడతారంటే మన భారతదేశ రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలో అందరికీ సమానమైన హక్కులు ఇచ్చిన వాటి గురించి, మత సామరస్యతను గురించి, అనేక భాషల, మతాల, కులాల, అనేక రకాలైన సంస్కృతులు భారతదేశంలో ఉన్నాయి. అందరూ కలిసిమెలిసి ఉండే దేశంగా భారతదేశం గురించి మనంతా కూడా గర్వపడతాము. అటువంటి భారతదేశాన్ని కాపాడుకోవాలంటే మనందరం కూడా కలిసి కృషి చేయాలి. ప్రస్తుతము భారతదేశంలో ఇంకొక రకమైన వాదం కూడా వస్తుంది. అంటే ఒక దేశం అంటే ఒక రకమైన సంస్కృతి, ఒకే రకమైన మతము, ఒకే రకమైన భావజాలం అనేది. దీనిని తిరస్కరిస్తున్నాము. తప్పనిసరిగా మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలని కాపాడుకోవడానికి, మత సామరస్యతని కాపాడుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు వస్తేనే ఇది సాధ్యమవుతుంది. మెజారిటీ ప్రజలు ఇదే ఆకాంక్షిస్తున్నారని మా గాఢమైన నమ్మకము. కాబట్టి అందరూ కూడా ఇటువంటి ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి మాట్లాడడానికి, వాళ్ళ గొంతుని వినిపించడానికి ఈ ర్యాలీ ఇక్కడ చేస్తున్నాము. ఇక్కడ people's plaza నుంచి మొదలయ్యి అంబేద్కర్ విగ్రహం దాకా కూడా ఈ ర్యాలీ వెళ్తుంది. మన Hyderabad లో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం స్థాపించడమే కాదు, అంబేద్కర్ ఏ ఆశయాల కోసం అయితే పనిచేశారో, ఏ ఆశయాలతో అయితే మన స్వాతంత్రోద్యమం నడిచిందో, ఏ ఆశయాలతోటి మన భారత రాజ్యాంగాన్ని రూపొందించారో వాటిని కాపాడుకోవడానికి సమాజం అంతా ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ప్రజల హక్కులను హరించే విధంగా కాకుండా ప్రజల హక్కులను కాపాడే విధంగా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాలని రాష్ట్రంలో, కేంద్రంలో కూడా మేమంతా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే శతాబ్దాల పోరాటాలతో భారతదేశ స్వతంత్రాన్ని సాధించుకున్నాం. శతాబ్దాల పోరాటాలతో సాధించుకున్న భారతదేశ స్వతంత్రం వలస పాలనకు వ్యతిరేకంగా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని పడగొట్టి సాధించుకున్నామన్న ఈ భారత స్వతంత్రంలో సాధించుకున్న ప్రజాస్వామిక హక్కులు భారత రాజ్యాంగాన్ని అమలు పరుచుకుంటేనే ఇవాళ మనకి హక్కులు సిద్ధిస్తాయి. కుల, మత, జాతి, లింగ వివక్షలు రద్దు చేసే భారత రాజ్యాంగాన్ని అమలు పరుచుకోవడం కోసం మరో స్వతంత్ర పోరాటం చేయవలసిన స్థితి ఈ దేశంలో ఏర్పడింది. ఒక స్వతంత్ర
Having solemnly resolved to Constitute India into a sovereign, socialist, secular, democratic republic and
Constitute India into a sovereign, socialist, secular, democratic republic.
सामाजिक, आर्थिक और राजनैतिक न्याय, विचार, अभिव्यक्तित्व, विश्वास, धर्म और उपासना की स्वतंत्रता।
जरिए हजा इख्तियार करते हैं, वज़ा करते हैं और अपने आप पर नाफिज करते हैं। जय हिंद।